ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద ఇండస్ట్రియల్ ఏరియా అయినటువంటి అచ్యుతాపురం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి విశాఖపట్నం, అనకాపల్లి మరియు యలమంచిలి వైపుగా వెళ్లే రోడ్లు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయని జనసేన పార్టీ ఉత్తరాంధ్ర కన్వీనర్ మరియు యలమంచిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుందరపు విజయ్ కుమార్ పేర్కొన్నారు. అధికారపక్షం నేతలకు కనువిప్పు కలగాలని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశామని సుందరపు విజయ్ కుమార్ తెలిపారు.
తీయించుకోవడానికి అందరు అధికారుల దగ్గరికి వెళ్తారు, అధికారుల దగ్గర నుంచి తీసుకుంటున్నారు. రైతులు పాపం మామూలు రైతులు కూడా ఈరోజు అలా భూములు లాక్కోవడానికి టైం ఉంది. ప్రజలు ప్రాణాలు పోతున్నాయి, ఆస్తులు పోతున్నాయి, దారుణమైన పరిస్థితులు ఈరోజు ఉంటే కనీసం ఎమ్మెల్యేకి పట్టనట్టు ఉంది. ఈ ప్రజల ఓట్లతో ఎమ్మెల్యే అయ్యి ఆయన వ్యాపారాలు చేసుకోవడానికి, ఆయన ప్రభుత్వ భూముల్ని నుంచి తప్పించుకోవడానికి ఇలాంటి వాటికి మాత్రమే ఆయనకి టైం ఉంది. కానీ ప్రజల సమస్యల మీద ఎక్కడ కూడా టైం లేదు. ఈరోజు ఈ ఏదైతే రోడ్లకి మరామతులు చేసి రోడ్లు ఎలాగా వేయలేరు వేయరు, రోడ్లు ఎలాగా విస్తరించరు, వీళ్ళ దగ్గర ఈ ప్రభుత్వం దగ్గర ఎక్స్పెక్ట్ చేయడం కూడా చాలా తప్పు. కనీసం ఆ గుంతలనైనా, రోడ్లకు పడిన గుంతల్ని గోతులనైనా మరి పూడ్చి ప్రాణాలు కాపాడమని వేడుకుంటున్నాం. మీరు గోతులు పూడ్చినంత వరకు జనసేన పార్టీ నుంచి ఇక్కడ మేము కూర్చున్నా ప్రజల కోసం ఎక్కడికి వెళ్ళేది లేదు. ఈ రోజైనా రేపైనా వంద రోజులైనా రెండు వందల రోజులైనా ఇక్కడ కూర్చుంటారు. అచ్యుతాపురం జంక్షన్ లో మరి నాలుగు రోడ్లు కూడా విపరీతమైన ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ముడుకుల మీద కూర్చొని నిరసన తెలియజేసాం, ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేయమని చెప్పాం. మరీ దారుణంగా ఈ రోజు ఏమైందంటే, మరి ఎంత అధ్వానమైందంటే కనీసం ఒక నెల రోజుల వ్యవధిలో కనీసం ఒక పది మంది పదిహేను మంది దాకా ఇక్కడ చనిపోయి ఉన్నారు యాక్సిడెంట్ల వల్ల. చాలా మంది కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు. గోతులు కప్పండి అంటే దిక్కు లేకుండా ఉన్నారు. ఇక్కడ యలమంచిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆయనకి ఆయన క్వారీలు కానీ భూ కబ్జాలు కానీ వాటికి టైం ఉంది.